మన యువ నాయకులు నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెనుగొండ నియోజకవర్గం నుంచి వచ్చిన అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి ప్రజానీకానికి, తెలుగు తమ్ముళ్ళకి, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ జిల్లాను గురించి, ఈ జిల్లా వాతావరణ పరిస్థితుల గురించి మరి చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, నారా లోకేష్ గారికి కూడా బాగా తెలుసు. ఎప్పుడు కూడా గత పది ఎప్పుడైనా కానీ పది సంవత్సరాలకు ఒక సంవత్సరం వర్షం పడేటువంటి పరిస్థితి, మంచి వర్షం పడే పరిస్థితి, లేదా ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి వర్షం పడే పరిస్థితి, నిరంతరం కరువుతో కొట్టుమిట్టాడుకునేటువంటి జిల్లా ఈ జిల్లాని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అటువంటి జిల్లాలో నైన్టీన్ నైన్టీ సెవెన్లో నేను మంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఒకటి అడిగారు, నిమ్మల కృష్ణప్ప గారు, మీకు ఏం చేస్తే సరిపోతుంది, మీ జిల్లాలో ఇంత తీవ్రమైనటువంటి కరువు ఉంది కదా, ఏం చేస్తే సరిపోతుంది అని చెప్పారు. అప్పుడు ఇక్కడి నుంచి నేమో కలెక్టర్ గారు ఒక ప్రపోజల్ పంపించాడు, నూట ఇరవై ఐదు కోట్లకి ఏదో ఒక ప్రపోజల్ పంపించాడు. నేను అప్పుడు చెప్పాను, సార్ ఇవన్నీ ఈ ప్రపోజల్స్ అన్నీ ఓ పక్కన పెట్టండి, నేను చాలా ప్రాంతాలు తిరిగాను, చాలా గ్రామాల్లో అడిగాను, ఎక్కడ పోయినా కూడా మాకు వేరుశనగ పంట దెబ్బతింటా ఉంది, మేము మళ్ళీ వేరుశనగ కాయ కొనే పరిస్థితుల్లో లేము, దయచేసి మీరు ఏదైనా కరువులో సాయం చేయాలనుకుంటే పంట నష్ట పరిహారం ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి, మళ్ళీ వేరుశనగ కొనుక్కునే శక్తిని మాకు ప్రసాదించండి అని ఆ రోజుల్లో కోరారు. నేను ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ విధమైనటువంటి డిమాండ్ ఉంది, దయచేసి దీన్ని ఆలోచన చేయండి, ఇది చేస్తే చాలా మంచిది, అనంతపురం జిల్లాకు మీరు ఒక వరం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు, రైతాంగాన్ని కాపాడినటువంటి వాళ్ళు అవుతారు అని నేను తెలియజేస్తే అప్పుడు లెక్కలేశారు. ఆ రోజుల్లో ఎకరాకు నాలుగు వందల రూపాయలు లెక్కని చెప్పి లెక్కేశారు. ఐదు వందలు అడిగాను, నాలుగు వందల రూపాయలు లెక్కేస్తే ముప్పై ఐదు నలభై కోట్లు అవుతుందని ఇమ్మీడియట్గా మంజూరు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు పంట పండిన తర్వాత మళ్ళా జిల్లాకు వస్తే వేరుశనగ చెట్టు చూపించి, మీ దయ వల్ల, మీరిచ్చిన పంట నష్టపరిహారం వల్ల ఈ పంట పండింది, మీ వల్ల మేము ఈ పంట పండించుకోగలిగినామని చెప్పినటువంటి దాఖలాలు మీ ఎదురుగా నేను ఉంచుతా ఉన్నాను. ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. వరకు ఆ పంట నష్ట పరిహారం అనేటువంటి ఒక పథకాన్ని కానీ, ఆ పంట నష్ట పరిహారం గారు డబ్బులు ఇచ్చింది కానీ ఈ రోజు వరకు ఇస్తా ఉంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే వచ్చింది. రైతాంగం బాగుపడగలిగినారు, ఈ రోజు ఇంతవరకు పంట పెట్టుకోగలుగుతున్నారంటే ఆ పంట నష్ట పరిహారం వల్లనే పెడుతున్నామని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. సార్, ఆ రోజుల్లో మేము జనంలో తిరిగే వాళ్ళం, జనం కష్టాలు తెలుసుకునేటువంటి వాళ్ళం, మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లోనో లేదా పార్టీ మీటింగ్లోనో చెప్పేటువంటి వాళ్ళం. ఆ రోజు చెప్పిన దానికి విలువ ఉండేది. మేము చెప్తే ఇమ్మీడియట్గా ఏదైనా మరి ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యేటివి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి ఇంటర్వ్యూనే దొరకలేదు, జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటే దొరకలేదు. ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారంటే మంత్రులకి అపాయింట్మెంట్ దొరక్క, ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ దొరక్క మరి ఏం తెలియజేస్తారు ఈ జిల్లాని గురించి కానీ ఈ రాష్ట్రాన్ని గురించి కానీ తెలియజేసి ఏం నిధులు తీసుకొస్తారో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. ఎందుకోసం గెలిపించామో నూట యాభై ఒక్క సీట్లు ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. ఇటువంటి ముఖ్యమంత్రిని పెట్టుకొని శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ అపాయింట్మెంట్ లేక మన సమస్యల పరిష్కారం లేక ఇటువంటి ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. అయితే ఈ రోజు శాసనసభ్యులు కూడా ఇక్కడ సమస్యల గురించి తెలుసుకొని జగన్మోహన్ రెడ్డికి చెప్పి పరిష్కారం చూపించే పరిస్థితుల్లో లేరు. మాకు వదిలిపెట్టినాడు, దోపిడీ చేసుకునే దానికి అవకాశం ఇచ్చినాడు, ఊడ్చుకోమన్నాడు, ఈడు చేట పెడితే ఆడ పరక పెడితే ఊడుస్తా ఉంటే సరిపోతుంది అనేటువంటి పరిస్థితుల్లో ఇల్లు ఉండారు తప్ప ఏదైనా సాధిద్దాం, ఏదైనా చేద్దాం, ఈ ప్ర ఈ ప్రజానికానికి ఏదైనా మేలు చేద్దామని ఆలోచన చేసే పరిస్థితుల్లో ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా లేడని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను.